బిగ్ బాస్ దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఇంకోటి, ఈరోజు ఫైనల్ సార్, వెయ్యి మంది పోలీసులు బిగ్ బాస్ ముందు గేట్ ముందు ఉన్నారు కాపలాకి.
అదొక అంతే, పోయినసారి గత గొడవ జరిగింది కదా, అదొక దరిద్ర ప్రోగ్రాము. ఆ దరిద్ర ప్రోగ్రాం గురించి మనం దీని మీద డిస్కషన్ కూడా వేస్ట్, టైం వేస్ట్.
ఎందుకు సార్ అంత దరిద్రమైన ప్రోగ్రామ్?
అది దరిద్ర బూ అది దాంట్లో ఎవరున్నారు అంత బూతులు రొమాంటిక్లు మనం చూసే దాంట్లోనే అన్ని దరిద్రం కనపడుతుంది.
చాలా
ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని ఉన్నాయి అక్కడ.
అంత పెద్ద యాక్టర్ నాగార్జున గారు హోస్ట్ చేస్తున్నారు దాన్ని ఎలా
ఆయన ఆయన బిజినెస్, ఆయన నాగార్జున గారికి అక్కడ స్టూడియోలో సెట్ చేస్తున్నారు కనుక ఆయన బిజినెస్ కోసం ఆయన చేస్తున్నాడు. అంతేకాని యాక్చువల్గా ఆయన బిజినెస్ లేకపోతే ఖచ్చితంగా ఖండించేవాడేమో ఆయన. ఇప్పుడు ఈ జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు చేయట్లా?
సార్? దానికి వెయ్యి మంది పోలీసులు ఏంది సార్?
పోయినసారి గొడవ జరిగింది కదమ్మా, పోయినసారి పెద్ద గొడవ జరిగింది, విన్నర్ బయటికి రావడం నానా గొడవ జరిగిందా? ఎందుకంటే ఈ ఈ batch third third grade batch వెళ్తున్నాయి లోపలికి. Third batch third grade batch లోపలికి వెళ్ళినాక వాళ్ళు గెలిచినా ఈ థర్డ్ గ్రేడ్ గొడవలే జరుగుతాయి. ఒక ఒక ఇప్పుడు అది ప్రోగ్రామ్ ఎలాంటి ప్రోగ్రాము, ఇంగ్లీష్లో యుఎస్లో బ్రిటన్లో ఉన్న ప్రోగ్రామ్, యుఎస్లో అనుకుంటా ఆ ప్రోగ్రామ్. ఏంటది? ఒక మనిషిలోని నిజాన్ని, ప్రతి మనిషి ఈ సమాజంలో ఈ జీవితంలో డబుల్ స్టాండర్డ్. ఎవడు నేను అని అంటే కుదరదు, వాడు ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో మనసులో ఉన్నది ఒకటే అయితే చెప్పలేక బయటికి వేరుగా చెప్పిన సందర్భాలు అనేక ఉంటాయి. ప్రతి మనిషి తప్పదు ఇవాళ ఉన్న సమాజంలో, అది అమెరికా అయినా ఆంధ్రప్రదేశ్ అయినా డబుల్ స్టాండర్డ్ తప్పదు. వాడు మనసులో కోపం వస్తే అయినా సరే వదిలే అని వెళ్ళిపోతాడు, అది డబుల్ మైండ్. సో ఈ అసలు అతని ఒరిజినాలిటీ ఏంటి బయటికి పెట్టడానికి ఆ ప్రోగ్రామ్. అది బిగినింగ్లో చాలామంది మంచి మంచి వాళ్ళు తీసుకొచ్చారు, ఒక స్టాండర్డ్గా తెలిసింది. రాను రాను దిగజారిపోయి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తే, కొంచెం సమాజంలో స్థానం ఉన్నవాళ్ళు ఒక ఉన్నవాళ్ళు తీసుకొస్తే వాల్యూ ఎక్కడ దెబ్బ, డబ్బులు ఎక్కడ ఇవ్వాల్సి వస్తుందని ఎవరిని పడితే వాడిని తీసుకొచ్చి నుంచోబెడుతున్నారు. వాడికి ఏం బ్యాక్గ్రౌండ్ ఉండాలి? ఇప్పుడు ఆ నలుగురు కలుస్తున్నాడు, ఏదో ఒక దాంట్లో నిష్ణాతుడు, వీడు ఒక దాంట్లో నిష్ణాతుడు, ఆయన ఒక దాంట్లో నిష్ణాతుడు, ఆ అమ్మాయి ఒక దాంట్లో నిష్ణాతుడు. ఈ ఈ సంఘంలోంచి ఇలా నిష్ణాతులను కూర్చోబెడితే అక్కడ ఒక మంచి ఇంటెలిజెన్స్, ఒక ఇంటర్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఒక ఇంటెలిజెన్స్ ఉంటుంది, చూసేవాడికి ఒక విజ్ఞానం ఉంటుంది. ఇప్పుడు కరోడ్పతి ఎందుకు సక్సెస్, మళ్ళీ మళ్ళీ ప్రజలు ఎందుకు ఎంటబడుతున్నారు? దాంట్లో ఒక విజ్ఞానం ఉంది, కేవలం డబ్బే కాదు, ఒక విజ్ఞానం ఉంది. ఆ ప్రశ్నలు ప్రశ్నలు చాలామంది చూస్తాను, నేను కూడా చూస్తాను. ఎందుకు పాల్గొనకపోయినా ఎందుకు చూస్తాం? మనకు నాలెడ్జ్ కొన్ని తెలియని విషయాలు దాంట్లో వస్తాయి, తెలియని విషయాలు తెలుసుకుంటాం. సో అలాగూ విజ్ఞాన సంపదను పెంచే ప్రోగ్రాంలు అయితే బాగుంటుంది. బూతులు పెంచే, బూతులు పంచే ప్రోగ్రామ్ ఆ దరిద్ర ప్రోగ్రాం. దాని గురించి దాంట్లో ఎవడు విన్ అయితే ఉంది, ఆ చెత్త కుప్పలోంచి, ఆ పెంట కుప్పలోంచి ఏ చెత్త బయటకు వచ్చి కిరీటం పెట్టుకుంటే ఎందుకు దరిద్రం వదిలేసేయండి.
అందరూ చూస్తున్నాగానే రొమాన్స్ అంత అన్నీ ఎలాంటి.
రొమాన్సు, వల్గారిటీ, వాళ్ళ స్థాయి లేని వ్యక్తులమ్మ. స్థాయి లేని వ్యక్తులు తీసుకొచ్చి ప్రోగ్రాంలో పెట్టి వాళ్ళకేం డబ్బులు వస్తే చాలు. బిగ్ బాస్ ఈ ఈ ఇప్పుడు డబుల్ మీనింగ్ సినిమాలు బాగా ఆడతాయి. డబుల్ మీనింగ్ సినిమాలు జంధ్యాల లాంటి హాస్యం వేరు, జంధ్యాల గారి హాస్యం వేరు, రేలంగి నరసింహారావు గారి హాస్యం వేరు. కొంతమంది తీశారు బూతులు హాస్యం. ఆ బూతులు బూతులు ప్రోగ్రామ్ చేయడం ఈజీ. ఆ బూతులు కాకుండా మా చక్కటి విజ్ఞానాన్ని పంచే ప్రోగ్రామ్ చేయాలంటే కొంచెం కష్టపడాలి, మీరు చేయాలి, సెలెక్ట్ చేసుకోవాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. కొంతమంది ముఖ్యమైన వాళ్ళని పిలుచుకుంటే డబ్బులు ఇవ్వాలి, వంద రోజులు వాళ్ళు ఉండాలంటే వాళ్ళకి ఇవన్నీ ఈ వ్యాపార ధోరణిలో వాళ్ళు ఏం చేయకుండా ఎవరిని పడితే వాడిని, ఎవడు ఫ్రీగా వస్తాడో, ఎవడు ఇచ్చింది పుచ్చుకునేవాడు. నీకు బయటికి అనౌన్స్మెంట్ ఇరవై ఐదు లక్షలు ఉంటుంది, నీకు నువ్వు ఐదు లక్షలు తీసుకుని ఇరవై లక్షలు రిటర్న్ ఇవ్వు, ఇలాంటి బాపతులు అందరూ చేరతారు అక్కడ. అదే అలా జరుగుతుంది జరుగుతుంది దాని గురించి. అందుకని ఎక్కువ నేను ఇప్పుడు మీరు అడిగారని చెప్తాను, I just ఈ delete that in from my brain, delete from the my mind set also.